Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నోటికి కమ్మదనాన్నిచ్చే ఉల్లిపాయ రోటి పచ్చడిని చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 2 మీడియం సైజ్ ఆనియన్స్, 10-12 ఎండుమిర్చి, 12 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర ఒక గుప్పెడు తీసుకోండి. ఒక చిన్న మూకుడు స్టవ్ మీద పెట్టుకుని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి వేడి చల్లారిపోయిన తర్వాత ఇలా రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఇలా ఎండుమిర్చిని బాగా దంచుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 12 వరకు వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాం కదా, అందులో హాఫ్ మాత్రం యాడ్ చేసుకుని హాఫ్ పక్కన పెట్టండి. ఈ రెండు కూడా బాగా దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత 2 ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఇవి కూడా చక్కగా దంచుకోవాలి. ఆనియన్స్ని ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని నిదానంగా దంచుకోండి. ఫేస్ మీద వెన్నుమిర్చి పడకుండా చక్కగా చూసుకుని దంచుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రోట్లో ullipaya pachadi చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకోండి. మనం ముందుగానే ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకుని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండును యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు కూడా బాగా కలిసే వరకు రుబ్బుకోండి. అలాగే 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్లు యాడ్ చేసుకోండి. 1 స్పూన్ అయితే తప్పకుండా పడుతుంది. ఆ తర్వాత మీకు రుచికి తగ్గట్లు యాడ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఇలా రోట్లో దంచుకోవటం వల్ల చూడండి ఆనియన్స్ అక్కడక్కడ మనకి కనిపిస్తున్నాయి. అలా రైస్లో తినేటప్పుడు ఆనియన్స్ తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆనియన్స్ పచ్చడిని రోట్లో కూడా ఈజీగా 3 నిమిషాల్లో చేసుకోవచ్చు. మిక్సీలో కన్నా రోట్లోనే చాలా రుచిగా ఉంటుందండి చట్నీ. ఇప్పుడు అదే ముక్కిట్లో 1.5 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పోపు దినుసులు 1 స్పూన్ వరకు యాడ్ చేయండి. పోపు దినుసులు ఎక్కువగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చిటికెడు పసుపు, ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేగాక ఇప్పుడు రుబ్బుకున్న ఆనియన్స్ పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోండి. అయితే స్టవ్ ఆఫ్ చేయకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఈ పచ్చడి అంతటిని నూనె అబ్జర్వ్ చేసుకునే వరకు చక్కగా కలుపుకోండి. 1 నిమిషం పాటు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. ఆయిల్ అంతా పచ్చడి అబ్జర్వ్ చేసుకునే వరకు ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తరిగిన ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలను ఇందులో యాడ్ చేసుకోండి. 5-6 పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలను తీసుకుని ఇలా కట్ చేసుకోండి. వెల్లుల్లి ముక్కలు వేడివేడి అన్నంలో నోటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.